Welcome to A P Today News. Boddavara గ్రామంలో ఎన్నికల ప్రచారం చేస్తున్నా ఎమ్మెల్యే కడుబండి. ఎస్కోట మండలం బొడ్డవర గ్రామంలో భారీగా ఎన్నికల ప్రచారం చేస్తున్నా శృంగవరపుకోట శాసనసభ్యులు కడుబండి శ్రీనివాసరావు. ఈ సందర్భంగా బొడ్డవర గ్రామస్తులు ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావుకి ఘనంగా హారతులు, డప్పులతో సాదరంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ ముందుగా గ్రామ ప్రజలు ఘనంగా స్వాగతం పలికినందుకు ధన్యవాదాలు తెలియజేశారు. రానున్న ఎన్నికలలో బొడ్డవర గ్రామ ప్రజలను మీ ఆశీస్సులు అందించాలని, ఎవరికీ భయపడకుండా ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి బొడ్డవర గ్రామం నుంచి భారీ మెజారిటీ ఇవ్వాలని ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు కోరారు. ఈ ఐదు సంవత్సరాలు జగనన్న అందించిన సంక్షేమాలు ప్రతి ఇంటికి చేరాయని, అవినీతి రహిత పాలన ఒక జగనన్న పాలనలోనే సాధ్యమైందని ఎమ్మెల్యే కడుబండి అన్నారు. జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత సంక్షేమ పథకాలు అమలు ద్వారా ప్రజలు జీవన ప్రమాణాలు మెరుగుపడ్డాయన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే శోభా హైమావతి, మాజీ ఎమ్మెల్యే మరియు శృంగవరపుకోట నియోజకవర్గ పరిశీలకులు Tainala Vijay Kumar, Velma corporation chairman Nekkala Naidubabu, A M C chairman Mukala Kasturi, state director Vakada Rambabu, నియోజకవర్గంలో ఉన్న ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మండల పార్టీ అధ్యక్షులు, జేసీఎస్ మండల ఇన్ఛార్జీలు, వివిధ కార్పొరేషన్ డైరెక్టర్లు, బొడ్డవర సీనియర్ నాయకులు సాంబరాజు, సర్పంచ్ మీనా మరియు స్థానిక నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు, సోషల్ మీడియా కన్వీనర్లు, మండల యోజన అధ్యక్షులు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు, సచివాలయ కన్వీనర్లు తదితరులు పాల్గొన్నారు.
అభివృద్ధిలో వెనకబడిన మండలం. సో మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా, ఈరోజు మీ ప్రాంతానికి అభివృద్ధి కావాలంటే ఏ గుర్తుకు ఓటేయాలి? మీరు జగన్మోహన్ రెడ్డి గారికి గెలిపించాలి. ఈరోజు మీకు అందరికీ కూడా ఒకటే హామీ ఇస్తున్నాం. మొన్న మంత్రి గారు చెప్పారు ఒక్క వారం రోజుల క్రితం, సార్ ఇప్పుడు మేము పార్టీకి పనిచేస్తాము, జగనన్న ముఖ్యమంత్రి చేస్తామని చెప్పి మేమందరం కూడా ఆదరించిన తర్వాత ఆ మరుసటి రోజు నుంచి ప్రభుత్వం అనేది ఒకే ఇంటికి వెళ్ళాలి కదా, ప్రతి ఇంటికి వెళ్ళకూడదు కదా. ఆ రూల్ ఎందుకు వైలేట్ చేసామని మొత్తం మన సన్యాసి దేవుడిని ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని, వార్డు మెంబర్లు అందరినీ కూడా ఆ రోజు నుంచి చిత్రహింస పెట్టి చివరికి గడప గడప చేస్తే ఎమ్మెల్యే వస్తే ఏదో అయిపోద్దేమో అన్నంత గాబరా పెట్టి ఇలా భయపెట్టినందుకు ఈ రాష్ట్రంలో జగనన్న గడప గడపకి మన ప్రభుత్వం అనే కార్యక్రమం జరగకుండా ఒకే ఒక్క బొడ్డవరం ప్రాంతం మాత్రమే మిగిలిపోయింది. ఆ రోజు చాలా బాధపడ్డాడు మీ సర్పంచ్. గడప గడపకి మన ప్రభుత్వంలో ఎమ్మెల్యే గారు వచ్చుంటే ఇరవై లక్షల రూపాయలు గ్రామంలో మౌలిక సదుపాయాల కోసం చక్కగా ఇరవై లక్షలు ఇచ్చే అవకాశం ఉన్నా కూడా మేము వాడుకోలేని పరిస్థితిలో ఉన్నామని చెప్పారు. అయితే ఇంత భయపెట్టారు. అయితే ఈ నియోజకవర్గంలో సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా ఎంత జరిగిందో మీకు అందరికీ తెలుసు. ఈ హైవే ఎన్నాళ్ళ నుంచో జస్ట్ టూ లేన్ హైవేగా ఉంటే ఇంత టూరిజం డెవలప్ అవడానికి మన ప్రభుత్వంలో జగనన్న ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో నేషనల్ హైవేగా మార్చామనే విషయం అందరికీ మరొకసారి గుర్తు చేస్తూ ఉన్నాను. అదేవిధంగా మన శృంగవరపుకోట హాస్పిటల్లో ఒకప్పుడు కేవలం ఐదుగురు డాక్టర్లు ఉండేవారు. థర్టీ బెడెడ్ హాస్పిటల్ అది. ఈరోజు మన ప్రభుత్వంలో హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ అయ్యి ఇరవై మంది డాక్టర్లతో ప్రైవేట్ హాస్పిటల్ కంటే గొప్పగా బ్రహ్మాండంగా మన గవర్నమెంట్ హాస్పిటల్ అభివృద్ధి చేయగలిగాం.